భాషాభివృద్ధిలో మేము
భాగంగా మేము ఒక డ్రామాని ప్లే చేయబోతున్నాం.
ప్లే చేయబోతున్నాం. Quack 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 quack
బా. బాతు, ఏం చేస్తున్నావు?
Quack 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 quack.
బా. ఏ బాతు, వినిపించట్లేదా? బా.
Quack quack quack.
ఏ చెవిటి బాతు, వినపడటం లేదా పిలుస్తుంటే? బా.
Quack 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 quack. నాకేం చౌడేం కాదు, నేను పని చేస్తాను లేదా ఇప్పుడు? Quack quack quack.
అబ్బో, ఏం పని చేస్తున్నావు? బురదలో దొరలడం తప్ప బురదలో ఏముందడా?
Quack quack quack. నీకు అంతే తెలుసు. నాకు ఈ బురదలో ఇష్టమైన ఆహారం ఉంది దీంట్లో, అందుకు వెతుక్కుంటాను. Quack quack quack.
బురదలో ఏముంటుంది? బురదలో దొర్లితే రోగం వస్తుంది.
క్వాక్ క్వాక్ క్వాక్.
పోయి ఆడ వాటర్ లో ఉంటాయి నీకు నచ్చిన ఆహారం, అక్కడ తీసుకోపో. అంబా.
నాకు ఇష్టమైన ఆహారము బురదలోనే దొరుకుతుంది, అందుకే నేను బురదలోనే వెతుక్కుంటాను నా ఆహారాన్ని. Quack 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 quack.
అంబా. ఏముంటుందబ్బా బురదలో నీకు ఇష్టమైన ఆహారము? నువ్వేం తింటావు? పురుగులు, గింజలు, ఇవి నీటిలో కూడా ఉంటాయి కదా. ఆ బురదలో ఏముంది? ఆడ నీటిలో వెతుక్కోపోయి. అంబా.
నాకు ఇష్టమైన ఆహారము ఇందులోనే దొరుకుతుంది. నాకు ఇష్టమైన ఆహారం ఏందో చెప్పగలవా? నీకు ఇష్టమైన ఆహారము పచ్చగడ్డి, అది నేను చెప్పగలను. నాకు ఇష్టమైన ఆహారం నువ్వు చెప్పు చూద్దాం.
ఏమిటి, కొంప తీసి బురద కూడా నీకు ఇష్టమైన ఆహారం ఏమన్నా బురద తింటున్నావా ఎట్లా?
Quack quack quack.
అంబా.
బురద నేను తినను. బురద నేను తినను. నాకు ఇష్టమైన ఆహారం ఇందులోనే ఉంది. నా బెస్ట్ ఫ్రెండ్ మీద నీకు కూడా తెలియదు ఆ విషయము. Quack quack quack.
ఏముంటుందబ్బా నీకు ఇష్టమైన ఆహారము? సరే, నువ్వే చెప్పు నీకు ఇష్టమైన ఆహారం ఏదో.
Quack quack quack. నాకు ఇష్టమైన ఆహారము తామర గింజలు, ఈ బురదలోనే దొరుకుతాయి.
అంబా. అవునా? నాకు తెలియదు సార్, నన్ను క్షమించు నేస్తమా, నేను నీకు ఇష్టమైన ఆహారం ఏదో తెలుసుకోలేకపోయాను.
Quack quack quack. స్నేహం మధ్య క్షమాపణ ఎందుకులే, నీకే కాదు వీళ్ళందరికీ తెలియదు నాకు ఇష్టమైన ఆహారం తామర గింజలని.
అవునా? అయితే సరే, ఇప్పటి నుంచి తామర గింజలు వెతికే దాంట్లో నేను కూడా నీకు సహాయం చేస్తాను, వెతికి పెడతాను.
నువ్వు ఎతికి పెట్టలేవు, నువ్వు పచ్చిగడ్డి తిను. బురద చూపిస్తే చాలు, నా తామర గింజలు నేనే వెతుక్కుంటాను. Quack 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 quack.
అవునా? సరే నేస్తమా, సరే పద, మనం ఆడుకుంటే పోదాము.
పదం. Quack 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 quack.
అంబా. పిల్లలు, కథను కథలా కాకుండా ఇలా నాటికలా కూడా ప్రదర్శించవచ్చు. దానికోసమే మేము ఈ పప్పెట్స్ను తయారు చేశాము. నచ్చిందా మీకు? బాగుందా?
కథను చెప్పొచ్చు, ఇలా పప్పెట్లా తయారు చేసుకునైనా చెప్పొచ్చు.
నాటికలాగా ప్రదర్శించవచ్చు.
నచ్చిందా మీ అందరికీను?
నచ్చింది టీచర్.